Welcome to Namitha News. ఉత్కంఠంగా ఉద్రిక్తతల మధ్య నడుమ తంబల్లపల్లి టిడిపి కార్యకర్తలతో సమన్వయ సమావేశం. అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రోడ్ల భవనాల శాఖ మంత్రి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రాజు అధ్యక్షతన హోర్స్లీ హిల్స్లోని గెస్ట్ హౌస్లో నిర్వహిస్తున్న సమన్వయం సమావేశం తంబలపల్లిలో మాజీ ఎమ్మెల్యే శంకర్ వర్గం, ప్రస్తుత ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి వర్గాల మధ్య తరచూ ఘర్షణల నేపథ్యంలో హోర్స్లీ హిల్స్ టోల్ గేట్ వద్దనే అధిష్టానం ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే శంకర్ వర్గీయులను నిర్వహిస్తున్న పోలీసులు. ఉద్రిక్తత చోటు చేసుకుంటున్న కొంతమందిని మాత్రమే హోర్స్లీ హిల్స్కు అనుమతించిన పోలీసులు. హిల్స్లో గెస్ట్ హౌస్లో నియోజకవర్గంలోని 6 మండలాల కార్యకర్తలను విడివిడిగా ఒక్కొక్క మండలం కార్యకర్తలతో సమావేశం నిర్వహిస్తున్న నేపథ్యంలో తీవ్ర వాదోపవాదాల నడుమ కొనసాగుతున్న సమన్వయ సమావేశం. తలలు పట్టుకుంటున్న నాయకులు. అది నాయకత్వం చొరవ చూపకపోతే తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో చాలా నష్టపోయే పరిస్థితులు.
ఏమే వీళ్ళు అన్నా అన్నా
నేను నిన్నటి నుంచి నువ్వు చెప్తున్నావు అంటే నువ్వు నిన్న ఎక్కడ అబ్జర్వ్ చేస్తున్నావు గుర్తుపెట్టుకో. నిన్న మాట్లాడినావు సార్, అదే మాట వచ్చినావు, మాట్లాడినావు.
ఉన్నాను మాడుకో. గ్యాస్ బండ
ఏదో నీ సమయం నీకేం చేస్తావు నువ్వు? నువ్వేంది క్యాడరు చెప్పు.
గ్యాస్ బండరా
ఏమున్నారు వాళ్ళు?
కోటరు బా. Yes yes sir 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 sir.
ఇప్పుడు మిమ్మల్ని కింద పెట్టి ఆపినారంటే 5 నిమిషాల్లో నేను సీఏకి ఫోన్ చేసి మీరు బార్గెట్లే తీసేయండి, ఆడ ఎవరిని ఆపొద్దని చెప్పినా మీ వాళ్ళు ఎవరో పైకి నా దగ్గరికి అక్కడ ఎవరు వచ్చినారు, పైకి వచ్చినారు ఇందాక. ఎట్లా వస్తారు మా అబ్బాయిని నాకు సన్మానం చేసిన యువరాజ్ ఫ్రెండ్ అబ్బాయి ఎట్లా అన్న ఇట్లా బయట నిలబెడుతున్నారన్న ఆపినారని చెప్తే అది కరెక్ట్ కాదని పంపింది. ఇక్కడ వాళ్ళకి ఏంటంటే
మీరు వచ్చినారని చెప్పి చాలా మంది వెయిట్ చేస్తున్నారు సార్. మీతో కలిసి మాట చెప్పండి సార్.
నేను అందరు రండి, ఎంతమందిని ఉంటాము లేదా తీసేసినారు గేటు, లేదా అడగండి అక్కడ గేటు తీసేసినారు.
వినండి, లేదా వినండి, ఇక్కడ చెక్ చేస్తున్నారు. ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా, పోలీసులు చెక్ చేస్తుంటే కూడా మీరు పోలీసులు పక్కకి వెళ్ళండి, మీరు చెక్ చేయొద్దు అని చెప్పిన. ఎవరిని కూడా చెక్ చేసినారు ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నారా? నేను వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు చేయాలి, ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు చెక్ చేయాలి. చేస్తుంటే కూడా నేను చెప్పిన ఏం బాంబులు పెట్టారు, ఎవరేం పెట్టారా, నాకు లేని బాధ మీకు ఎందుకు, వెళ్ళిపోండి. ఎందుకంటే ఒక క్యాబినెట్ మినిస్టర్కు చెక్ పోస్ట్ వాళ్ళు ఖచ్చితంగా కూడా పంపాల్సింది పంపుతారు. ఇక్కడ ఎవరమైనా కొంచెం మన పార్టీ అధిష్టానం మనకు అందరికీ ఎవరు ఏం చేసినారో ఇక్కడ నేను ఇచ్చే రిపోర్టే కాదు, వాళ్ళ రిపోర్ట్లు వాళ్ళే కూడా నడసలమ్మా పెద్ద మేడం ఇక్కడ అన్ని కూడా వివరాలు ఉన్నాయి. ఎవరేం చేయాలని చెప్పి పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకొని ఇక్కడ ఇప్పుడు ఎవరైతే ఇన్ఛార్జిగానో ఇంకొకరు ఇంకొకరు ఇచ్చేటువంటి కమిటీలు ఫైనల్ అని మాత్రం అనుకోకండి.
సార్ మా ఇన్వాల్వ్మెంటే లేదు కదా సార్.
నేను చెప్పింది మీకు అర్థం కాలే. లేదా ఇప్పుడు మీరు
మొత్తం అల్లకల్లోలం అయిపోయింది సార్. ఈరోజు సమస్య చేస్తే సమస్య
ఒక్కరు మాట్లాడాలా? లేదా నేను చెప్తున్నది
తంబాకు మొత్తం సమస్య
వినండి, నేనేమంటున్నా, ఒక్క నిమిషం ఉండాలా, అవి చెల్లవు అని చెప్పిన అవి కావాలి బేసిక్
చెల్లేదు కదా సార్, మమ్మల్ని పట్టించుకోండి లేదు. 5 ఏళ్ళు కష్టపడితే ఈరోజు 9 నెలల నుంచి ఒకరు కూడా
వాళ్ళు వీళ్ళని రిస్ట్రిక్షన్ ఏం లేదు. మీరు రైటింగ్లో ఏదైనా చెప్పదలుచుకునేది రైటింగ్లో ఇవ్వండి. ఓవరాల్గా మీరు ఏ విషయం నాకు చెప్పినా అది వేస్ట్ అవుతుంది. ఎందుకు అవుతుందంటే రైటింగ్లో రాసి ఇంకో గంట కాకుండా 2 గంటలు కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, లేకుంటే మా పిఏ నెంబర్ ఇస్తాను.
కొంచెం
మీరు ఇచ్చేటువంటి ఏదైనా చెప్పాలి, మీకు జరిగినటువంటి అన్యాయాలు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏదైనా ఇక్కడ పార్టీ ఇంపార్టెంట్, నాకు వ్యక్తులకు సంబంధం లేదు.
రమణ, కొంచెం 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 వెనక్కి రా.
ఒక మంత్రిగా, కోఆర్డినేటర్గా మా దీపక్, మాకందరికీ కూడా పార్టీ కావాలి.
మహాదేవ్ రా ముందర.
మీరు ఇస్తారా రైటింగ్లు ఇవ్వండి. చిన్నవి మీకు ఎక్కడైనా ఇబ్బందులు, సలహాలు ఏదైనా ఇప్పుడు కావాల్సింది ఇమ్మీడియట్ ఉంటే ఊరికి ఆరోపణలు చేసుకొని పార్టీని భ్రష్టు పట్టేయడం వల్ల ఏమి రాదు.
జగన్ వస్తాను వస్తాను.
మీరు ఇచ్చే ప్రతి కాగితానికి వాల్యూ ఉంటుంది, మీరు ఇచ్చే ప్రతి అర్జీకి వాల్యూ ఉంటుంది. మీరు ఏమంటారు, పార్టీ ఆఫీసులో అనేక సార్లు ఇచ్చినా ఎవడు పట్టించుకోలేదు, మమ్మల్ని చెత్తబుట్టలు వేసినారంటారు. పార్టీ దృష్టికి తీసుకుపోయినా మా స్టేట్ పార్టీలో ఎవడు పట్టించుకోలే అంటారు. ఇవే ఆరోపణలు అన్ని చోట్ల. దానికోసమే ఇవన్నీ కరెక్ట్ నిజ నిర్ధారణలు చేసుకోవాలంటే మీరు ఇచ్చిన తర్వాత నేను చదువుకున్న తర్వాత మళ్ళీ ఒక రోజు పిలుస్తాను, విజయవాడకు కానీ వీలైతే ఇక్కడికి వస్తాను. అందరు గుంపులు కాకుండా మీరు ఏం చెప్ప ప్లీజ్
ఇంకా పార్టీని ఎక్కడ పెట్టినారు సార్? ఇక్కడ చెప్పాలి కదా సార్, ఆవేదన చెప్పాలి కదా.
ఒకరు మాట్లాడకూడదు, ఒకరు మాట్లాడదు ఎందుకు?
అది కూడా నేను కంప్లీట్ చేయాలి,
అరగంట కంప్లీట్ చేసినాక మళ్ళీ చెప్పు.
కంప్లీట్ చేయాలా కంప్లీట్. వినండి, ఇవన్నీ అయిన తర్వాత మీకు ఏదైనా అది కూడా రైటింగ్లు ఇవ్వమని ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీరు ఓవరాల్గా వచ్చినప్పుడు.
గారికి, దీపక్ రెడ్డి గారికి, ఇతర నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మీకు అందరికీ ఒకే విన్నపం, మీరు ఒకేసారి 5 మంది మాట్లాడిన తర్వాత 5 మందిలో మీ విషయం అనేటువంటిది మన మంత్రి గారికి, దీపక్ రెడ్డి గారికి అర్థం కాదు. 1 by 1 మాట్లాడండి. కావాలంటే ఒక అరగంట ఎక్కువ తీసుకుందాం. మంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. అందరు చాలా మంది పీస్ఫుల్గా మీ సమస్యలన్నీ వినడానికి, ఒక పరిష్కారం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చినారు. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ సమస్యలన్నీ విన్నవించుకోండి. సార్ చెప్పినట్లుగా చేయండి, అందరికీ న్యాయం జరుగుతుంది.
చెప్తాం సార్.
అందరూ మాత్రం వెళ్ళిపోతే ఏమైతుంది?